శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం బాబాగారికి సనాతన ధర్మానికి ఉన్న అవినాభావ సంబంధాన్ని, సనాతన ధర్మాన్ని, సనాతన దైవాలని సాయినాథుల వారు ఎలా ఆచరించారు, అంగీకరించారు, మనల్ని అంటే హైందవుల్ని సనాతన ధర్మం వైపు, సనాతన దైవాల వైపు వారు ఎంత చక్కగా నడిపించారు. ఎందుకంటే మనం ఏదో పిచ్చివాళ్ళమై బాబాగారిని పూజిస్తున్నామని కొంతమంది పిచ్చివాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఎవరూ పిచ్చివాళ్ళు లేరు. అందులోనూ హైందవులు అస్సలు పిచ్చివాళ్ళు కాదు. అయితే గీతే వాళ్ళు జ్ఞానాన్ని పొంది అన్నిటినీ సమానంగా భావిస్తారు తప్ప పిచ్చివాళ్ళు కాదు, అజ్ఞానులు కాదు. మన సనాతన ధర్మం, మన ఋషులు మనకు అజ్ఞానాన్ని బోధించలేదు, జ్ఞానాన్ని బోధించారు. కనుకనే ప్రపంచంలో ఉన్న సమస్త మతాలను, సమస్త దైవ రూపాలను కూడా మన దైవ రూపాలతో సమానంగా భావిస్తాం, అన్ని మతాలని సమానంగా ఆదరిస్తాం. అది మన భారతీయ చరిత్ర, సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ సనాతన ధర్మం మనల్ని ఆ విధంగా నడిపిస్తుంది తప్ప ఎవరో మూర్ఖులు మూర్ఖమైన చర్యలు చేశారని చెప్పి మనం కూడా మూర్ఖులు కావడానికి సనాతన ధర్మం అంగీకరించదు. కాబట్టి సాయినాథుల వారు ఆయన వేషం ఏమిటి, ఆయన ఏ నామం పలికాడు అనేది మనకనవసరం. మనల్ని ఎలా నడిపించాడు అనేదే మనకు ముఖ్యం. కనుక వారు ఎల్లప్పుడూ కూడా ఎవరికి ఇష్టమైనటువంటి దైవారాధనను ఆ దైవారాధనే చేసుకోమన్నారు, ఆ దైవాలని ప్రేమించమన్నారు. ఇంకా చెప్పాలంటే ఆ దైవాల రూపంలో తాను కనిపించి వారి నమ్మకాన్ని స్థిరపరిచి ముందుకు నడిపించారు. అలాగే వారి వారి సాధనా మార్గంలో ఏవైనా లోటుపాట్లు ఉంటే వారిని సరిదిద్దుతూ వారిని ఆయా మార్గంలో ఆయా దైవ మార్గాల వైపు గమ్యస్థానం చేరుకునేలా సహకరించారు. కనుకనే మనం వారిని సద్గురువుగా స్వీకరించి మన సనాతన ధర్మంలో ప్రయాణం చేస్తూ మిగతా వారికంటే ఆధ్యాత్మికంగా ముందుగా ముందు వరుసలో కూర్చునే స్థాయి సాయి భక్తులకు వచ్చింది. ఎందుకంటే సాయి భక్తుల్లో కేవలం పుస్తక పఠనం లేదా భజనలు సంకీర్తనలు కాదు, ఆచరణ ముఖ్యం. సాయినాథుల వారు ఆచరించి చూపించారు, మనల్ని ఆచరించమని చెప్పారు, ఆచరణ ఒక్కటే ఫలితం ఇస్తుందని చెప్పారు. కాబట్టి సాయి భక్తులు చాలా వరకు సమా సమానత్వాన్ని కానీ, భూతదయ్యను కానీ, విశ్వమానవ ప్రేమను కానీ ఆచరిస్తారు. అందుకనే సాయి భక్తులు తృప్తిగా ఉంటారు, మరొక వైపు కన్నెత్తి చూసే ప్రయత్నం చెయ్యరు. కనుక ఈరోజు సనాతన ధర్మానికి సంబంధించి సాయినాథుల వారు తన భక్తులు నడిపించిన విధి విధానాల్లో భాగంగా మరొక కథ చెప్పుకుందాం. శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథ రచయిత అన్నాసాహెబ్ దాబోల్కర్ ఊరఫ్ దామో హేమాడ్ పంతు గారు మనందరికీ సుపరిచితులు, ప్రాతస్మరణీయులు. వారు రచించినటువంటి అద్భుతమైన ఆ ఆధ్యాత్మిక గురు గ్రంథాన్ని ప్రతినిత్యం పారాయణం చేస్తూ అందులో చెప్పబడినటువంటి జ్ఞానాన్ని అవగాహన చేసుకుంటూ ఆచరిస్తూ ముందుకు వెళ్తున్నాం. సాయి భక్తుల అందరి ఆధ్యాత్మిక ఉన్నతికి వారు కారణం. బాబాగారు వారిని కారణమాత్రులుగా చేశారు కాబట్టి వారు మనకు ప్రాతస్మరణీయులు. అటువంటి హేమాడ్ పంతు గారికి ఒకసారి షిరిడీలో ఉన్నప్పుడు రామనామం అత్యంత పవిత్రమైంది కదా, నేను రేపు గురువారం రోజు గురువుకు చాలా ప్రాధాన్యత ఉండే రోజు కాబట్టి, సద్గురు సాయినాథుని సమక్షంలో ఉన్నాను కాబట్టి ఈ షిరిడీలో రేపంతా కూడా నేను రామనామాన్ని రామనామాన్ని స్మరిస్తూ గడిపితే ఎంతో పుణ్యం కదా అని చెప్పి ఒక సంకల్పం అతనిలో కలిగింది. సత్సంకల్పాలని సాయినాథుల వారు ఎలా ప్రోత్సహిస్తారు అనేది ఈ యొక్క కథ మనకు తెలియచేస్తుంది. ఆ హేమాడ్ పంత్ మహాశయుడు రాత్రి పడుకునేటప్పుడు కూడా రామనామాన్ని జపిస్తూ రేపు పొద్దున లెగ్గానే రామనామాన్ని గుర్తు చేసుకునేలా నన్ను అనుగ్రహించండి అని బాబాగారిని ప్రార్థన చేసి పడుకున్నాడు. పొద్దున లెగ్గానే రామనామం జ్ఞాపకం వచ్చింది. చాలా సంతోషపడ్డాడు. ఈ రోజంతా నేను రామనామ స్మరణలో గడపాలి అనుకున్నాను, లేచిన వెంటనే దాన్ని గుర్తుకు చేశారు సాయినాథుల వారు అనుకొని ఆనందిస్తూ బాబాగారి దర్శనానికి వెళ్తూ దారిలో కనిపించిన కొన్ని పూలను కోసుకొని బాబా సన్నిధానానికి బయలుదేరాడు. ఈలోగా అక్కడ ఒక అద్భుతం జరిగింది.
ఏమిటంటే, ఔరంగాబాదు నుంచి ఒక భక్తుడు వచ్చాడు. అతడు ఒక అందమైనటువంటి రామ సంకీర్తన ఆలపిస్తూ ఉన్నాడు. ఆ ఆలాపన హేమాడ్ పంత్ గారి చెవిలో పడింది. దాన్ని యథాతథంగా హేమాడ్ పంత్ గారు మనకు ఇక్కడ రచించారు. చూడండి, ఏమంటున్నాడంటే, ఆ పద్యాన్ని ఓవి రూపంలో చెప్పాలంటే పద్యంలోని స్వాభావికమైన మాధుర్యం పోతుంది, దానివల్ల శ్రోతలు ఆనందించలేరు. అందువల్ల మొత్తం పద్యాన్ని అక్షరం అక్షరం గానం చేస్తాను. అంటే అతను ఏమైతే పాడాడో దాన్ని అక్షరం అక్షరం నేను యథాతథంగా మీకు వినిపిస్తాను. దానివల్ల ప్రేమమయులైన శ్రోతలు ఆ పద్యంలోని ఉపదేశాన్ని గ్రహించి ఆనందిస్తారు. ఆ పద్యం చెప్తున్నాడు. గురు కృపాంజన పాయో, గురు కృపాంజన పాయో మేరే భాయి, రామ బినా కచు మానత నాహి, రామ బినా కచు మానత నాహి, అందరు రామా బాహరు రామా, అందరు రామా బాహరు రామా, సపనే తే దేఖత సీతారామా, సపనే మే దేఖత సీతారామా, జాగత రామా సోవత రామా, జాగత రామా సోవత రామా, జహా దేఖే వహా పూరణ కామా, జహా దేఖే వహా పూరణ కామా, ఏక జనార్దని అనుభవనీకా, ఏక జనార్దని అనుభవనీకా, జహా దేఖే వహా రామ సరీకా, జహా దేఖే వహా రామ సరీకా, గురు కృపాంజన పాయో మేరే భాయి. ఇది ఆ పద్యం. గురువు యొక్క కృప వలన నాకు రామనామం లభించింది.
దానివల్ల నాకు ఎటు చూసినా రాముడే కనిపిస్తున్నాడు. లోపట, బయట, పక్కన, వెనకాల కనిపించే ప్రతి వస్తువులో, ప్రతి ప్రాణిలో కూడా రాముడే కనిపిస్తున్నాడు. దేనివల్ల? గురువు యొక్క కృప వలన. కనుక గురువు అనుగ్రహం లేకుండా, గురువు కృప లేకుండా రాముడంటే అర్థం కాదు, కృష్ణుడంటే అర్థం కాదు, శివుడంటే అర్థం కాదు. మనకు అర్థమయ్యే రాముడు, మనకు అర్థమయ్యే శివుడు, మనకు అర్థమయ్యే కృష్ణుడు గురువు లేకుండా వేరే విధంగా ఉంటుంది. అది ఎలా ఉంటుంది? రాముడికి కులం మతం పెడతాం, కృష్ణుడికి కులం మతం పెడతాం, శివుడికి కులం మతం పెడతాం. రాముడికి శివుడికి భేదాలు సృష్టిస్తాం, శివుడికి రాముడికి భేదాలు సృష్టిస్తాం, వాళ్ళలో ఎక్కువ తక్కువలు సృష్టిస్తాం. ఇలా ఉంటుంది గురువు అనుగ్రహం లేనప్పుడు. గురువు అనుగ్రహం కలిగినప్పుడు రాముడి రూపంలో శివుడు, శివుడి రూపంలో రాముడు, ఇద్దరూ ఒకటే అని ఆదిశంకర భగవత్పాదులు చెప్పిన అద్వైత జ్ఞానం లభిస్తుంది. హరిహరులు ఒకటేన జ్ఞానం. గురువు అనుగ్రహం కావాలి. హరిహరులు ఒకటే అని చెప్తే కూడా కుదరదు. తత్వం తెలుసుకోవాలి, మూలం తెలుసుకోవాలి, అప్పుడు అంతా ఒకటే అని తెలుస్తుంది. కుండలు రకరకాలుగా ఉండవచ్చు, అలాగే బొమ్మలు రకరకాలుగా ఉండవచ్చు. నువ్వు బొమ్మల్ని బొమ్మలుగా చూస్తే, కుండలను కుండలుగా చూస్తే అంతా భేదమే. అది మామూలు వాడి దృష్టి, అజ్ఞాన దృష్టి. కానీ ఆ బొమ్మలు కానీ కుండలు కానీ తయారైనటువంటి మూల పదార్థం తీసుకున్నప్పుడు అంతా మట్టేరా అని తెలుస్తుంది. అది గురువు ద్వారా బోధించబడినప్పుడు ఆ జ్ఞానం లభిస్తుంది. అటువంటి జ్ఞాని సాయినాథుల వారు కాబట్టి తన బిడ్డలైనటువంటి భక్తులకు అటువంటి అద్వైత జ్ఞానం, మూల జ్ఞానం బోధించారు కాబట్టి అంతా ఒక్కటే అని తెలుసుకుని మసులుకుంటారు. అది మూర్ఖులకు మూడులకు అర్థం కాక అంతా ఒకటే ఎలా అవుతుంది, అంతా ఒకటే ఎలా అవుతుంది, అంతా ఒకటే ఎలా అవుతుందని సాయి భక్తుల్ని కాదు ప్రశ్నించాల్సింది, శంకరాచార్యుల వారిని ప్రశ్నించాలి. అంతా ఒకటే అని చెప్పావయ్యా నువ్వు, ఒకటే ఉందన్నావు, రెండు లేదన్నావు, ఎలా అవుతుంది? మా కళ్ళెదురుగా ఇంతమంది ఇన్ని రకాలుగా కనపడుతున్నారు కదా అని శంకరాచార్యులు గారిని ప్రశ్నించాలి. ఆయన్ని ప్రశ్నించరు, ఎందుకంటే ఆయన మన సనాతన ధర్మంలో స్వామీజీ వారు కాషాయాంబరాలు ధరించారు, మనవాడు అనే భావన. సాయినాథుల వారు అదే చెప్తే, ఆయన చెప్పింది చెప్తే ఆహా ఎలా ఎలా చెప్తారు సాయిబాబా వారు, కుదరదు, అంతా ఒకటి చెప్పకూడదు. ఎందుకని? ఆయన వేషం మన సనాతన ధర్మానికి సరిపోయే విధంగా కాషాయం ధరించలేదు కాబట్టి. కాబట్టి మనం వేషాలను చూస్తున్నాం కానీ జ్ఞానాన్ని చూడట్లేదు. కాబట్టి కనుక బాబాగారు హేమాడ్ పంతు గారికి కలిగిన సత్సంకల్పాన్ని ప్రోత్సహించటానికి, ఆయనకి ఉత్సాహపరచటానికి, ఆయన సంకల్పము చాలా గొప్పది అని దృఢపరచడానికి ఆ రోజు మసీదులో ఆ ఔరంగాబాద్ నుంచి వచ్చినటువంటి ఆ భక్తుడి చేత రామనామం యొక్క గొప్పతనాన్ని తెలిసేలా పాడించి హేమాడ్ పంత్ గారిలో రామనామం మీద మరింత ప్రీతి, మరింత శ్రద్ధ కలిగి ఏర్పాటు చేశాడు. ఇప్పుడు చెప్పండి, బాబాగారు మన సనాతన ధర్మాన్ని ప్రోత్సహించారా, అంగీకరించారా లేదా? లేదా సనాతన ధర్మానికి ఆయన విరుద్ధంగా మనం నడిపించడానికి వచ్చిన మహానుభావుడా, వచ్చిన వ్యక్తి? సచ్చరిత్ర మొత్తం ఇటువంటి కొన్ని వందల కథలు కనిపిస్తాయి. తన భక్తుల్ని సాయినాథుల వారు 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 ఇష్టపడ్డ మార్గాల్లో ముందుకు నడిపించటానికి అనేకమైన ఉపాయాలు పన్ని, అనేకమైన బోధనలు చేసి వారిని సరైన మార్గంలో నడిపించారు. ఇవన్నీ సచ్చరిత్రలో చదివే ఇవన్నీ మన సనాతన ధర్మాన్ని సచ్చరిత్ర బాబావారు ఎంత గొప్పగా ప్రేమించారు, ఆదరించారు, మనల్ని ఎంత గొప్పగా మార్గంలో నడిపిస్తారు అని నమ్మకం కుదిరాకే వారి పాదాలు పట్టుకొని సాయి భక్తులందరూ సనాతన ధర్మంలో చక్కగా ప్రయాణం చేస్తున్నారు, శ్రద్ధగా ప్రయాణం చేస్తున్నారు, గొప్ప ఫలితాలు పొందుతున్నారు. ఆ ఫలితాల కారణంగానే కృతజ్ఞతాపూర్వకంగా వేలాది మందిరాలు కూడా వెలుస్తూ ఉన్నాయి. ఊరికే డబ్బులు రావు అని మన సోదరుడు చెప్పినట్టుగా ఊరికే మందిరాలు వెలవు. మందిరాలు వెలవాలంటే లక్షల కోట్లు కావాలి, అవి ఇచ్చేవాళ్ళు కావాలి. ఇచ్చేవాళ్ళు ఊరికే ఎందుకు ఇస్తారు? ఏదైనా ఇస్తే వెంకటేశ్వర స్వామికి ఇస్తారు, మల్లికార్జున స్వామికి ఇస్తారు, సనాతన ధర్మంలో ఉన్న ఇతర దైవాలకు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళందరూ హిందువులు కాబట్టి. మరి బాబాకి ఎందుకు ఇస్తారు? బాబా కూడా మా హిందువే, మా సనాతన ధర్మ రథసారథే, మమ్మల్ని ఆయన నమ్మకంగా సనాతన ధర్మంలో నడిపించి గమ్యం చేరుస్తాడు అని పరిపూర్ణమైన విశ్వాసం ఇలాంటి అనేక ఉదాహరణల వల్ల పొందటం వల్లే అని తెలుసుకోవాలి. అదేవిధంగా సచ్చరిత్రను కూడా కొంతమంది విమర్శిస్తుంటారు. అదేమైనా గ్రంథమా, అదేమైనా శాస్త్రమా, అది ఎవరో రాశారు, వాళ్ళే రాశారు, వాళ్ళే రాసుకున్నారు, ఏదో చెప్తారు. కానీ ఎవరు రాసినా అందరూ మనుషులు రాసే అన్ని గ్రంథాలు మనుషులు రాసే, దేవతలు వచ్చేని రాయరు. కానీ ఆ రాయబడినది సనాతన ధర్మాన్ని అనుసరించి ఉందా లేదా, మన హిందువుల్ని భక్తి జ్ఞాన మార్గాల్లో నడిపేలా ఉందా లేదా, మన శాస్త్రాల్లో, మన ధర్మాల్లో, మన పవిత్ర గ్రంథాల్లో చెప్పబడిన దానికి అనుకూలంగానే అనుసరించే ఉందా, వేరేగా ఉందా అని చూసి మాట్లాడాలి. చూడండి, రామనామం గురించి ఎంత గొప్పగా చెప్పాడో ఒకసారి చూ చూడండి.
ఈ విధంగా హేమాడు పంతు చెప్తున్నాడు, నా మనసులో నేను రాత్రి అనుకున్నది సాయినాథుల వారి హృదయానికి చేరిపోయింది, తెలిసిపోయింది. వారెంత సర్వజ్ఞులు. ఆ కారణంగానే నన్ను ఉత్సాహపరచడానికి, ప్రోత్సహించడానికి, రామనామాన్ని ఆ రోజంతా స్మరించడానికి కావలసిన శ్రద్ధ సడలకుండా ఉండటానికి ఎన్నో పద్యాలు ఉండగా, ఎన్నో స్తోత్రాలు ఉండగా అతడి చేత రామనామం గొప్పతనమే ఎందుకు పాడించాడంటే కేవలం నా కోసమే అని నాకు అర్థమైంది. ఆయన అంటున్నారు, మనమంతా కేవలం కీలుబొమ్మలం, సాయిమాత సూత్రధారి. వారు స్వయంగా చెప్పకున్నా నాకు మంచి ఉపాసనను అందించారు. ఆయన ఏం చెప్పలా, హేమాడు పంతు నీ సంకల్పం గొప్పది, రామనామం చాలా గొప్పది, ఈ రోజంతా హాయిగా నువ్వు చక్కగా రామనామం స్మరించుకోని. ఆయన ఏది సూటిగా చెప్పడు, లీలామానుష వేషధారి. అందుకే ఆయన శ్రీకృష్ణుడితో పోలుస్తారు. అన్నీ ఆయన చేయిస్తుంటాడు, కానీ ఆయన చేసినట్టుగా కనపడ్డు, ఎవరెవరో చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఇప్పుడు కనుక మనం కూడా చాలా చాలా కార్యక్రమాలు చేస్తుంటాం, కానీ అందరూ ఏమనుకుంటారు, మనమే చేస్తున్నాం అనుకుంటాం. మనం కూడా అలాగే అనుకుంటాం, అందరూ అలాగే అనుకుంటారు. దానికి సంబంధించిన కీర్తి ప్రతిష్టలన్నీ మనకే ప్రసాదిస్తాడు బాబా. కానీ నిజానికి అది ఏదీ మనది కాదు, అన్నీ ఆయన సంకల్పానుసారంగా జరుగుతున్నవి, ఆయన అనుగ్రహంతో జరుగుతున్నవి అని నెమ్మదిగా తెలుస్తుంది. అప్పుడు అహంకారం మొలకెత్తకుండా ఉంటుంది. నా అంతరంగంలోని ఆలోచన బాబా మనసులో ప్రతిబింబించింది అన్నట్లుగా బాబా ఈ విధంగా ప్రత్యక్ష అనుభవాన్ని కలిగించారని అనిపించింది. నామం యొక్క మహత్వం ఎంత గొప్పది చూడండి. మన భాగవతంలో చెప్పినటువంటి నామమహిమ, నవవిధ భక్తులు, ఇవన్నీ సచ్చరిత్రలో ఎంత గొప్పగా చెప్పారు. కాబట్టి నామం యొక్క మహిమ ఎంత గొప్పది, దీన్ని సాధువులు మహాత్ములు ఎంతగానో వర్ణించారు. పామరునైన నేను ఎంతని వర్ణించగలను? ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించే రామాను రెండు అక్షరాలను మరాని తిరిగేసి స్మరించి దారిదోపిడీ చేసే బోయవాడు ఉద్ధరింపబడి వాల్యా కాస్త వాల్మీకి అయిపోయాడు. రామనామాన్ని తిరగేసి పలికి వాల్యా కాస్త వాల్మీకి అయిపోయాడు. విశేషమైన వాక్సిద్ధిని పొందాడు, గొప్ప జ్ఞానాన్ని పొందాడు, ఆది కావ్యాన్ని రచించే జ్ఞానాన్ని పొందాడు. మరా మరాని తిరగేసి స్మరిస్తే అతని జిహ్వపై రాముడు ప్రకటమయ్యాడు. రాముడు జన్మించకముందే రాముని అవతార చరిత్రను రాశాడు. రామనామం ద్వారా పతితులు పావనులవుతారు. రామనామంలో అమితమైన ప్రయోజనాలు, రామనామంతో భేదబుద్ధి తొలగి సమభావం కలుగుతుంది. రామనామంతో బ్రహ్మ ప్రాప్తి లభిస్తుంది. రామనామం యొక్క గొప్పతనాన్ని సచ్చరిత్ర చెప్తుంది, సాయి చరిత్ర చెప్తుంది, సాయి రాముడు చెప్తున్నాడు. మరి ఇప్పుడు మనం బాబాని ఎవరనాలి?
బాబాను విమర్శించే వాళ్ళు కూడా ఆలోచించండి. రామనామాన్ని ఇంత గొప్పగా చెప్పేలా రచింపచేసిన సచ్చరిత్ర, రామనామం వైపు మనసు మళ్ళేలా ప్రోత్సహించినటువంటి ఆ సద్గురు సాయినాథుల వారిని సనాతన ధర్మానికి వ్యతిరేకి అని అన్నవాడు మనిషి అవుతాడా? బుద్ధి ఉన్నవాడు అవుతాడా అని ఆలోచించ ఆలోచించుకోవాల్సిందిగా వారిని, మన గురుదేవుడు సనాతన రథ సారథి, సనాతన ధర్మాన్ని సంపూర్ణంగా అంగీకరించడమే కాదు, ప్రేమించి మనందరినీ కూడా ఆ మార్గంలో నూటికి నూరు శాతం నడిపిస్తున్నటువంటి సద్గురు సాయినాథుల వారు. ఇందులో ఏం సందేహం లేదు. ధైర్యంగా చెప్పండి, ఎవరు అడిగినా సరే మా సాయిబాబా సనాతన ధర్మ రథసారథి మమ్మల్ని అందరినీ సనాతన ధర్మంలో నడిపిస్తున్నాడు, మీకన్నా ఎక్కువగా నడిపిస్తున్నాడు. సనాతన ధర్మం గురించి మీకన్నా ఎక్కువ తెలుసు, సనాతన ధర్మాన్ని మీకన్నా ఎక్కువగా ప్రేమిస్తాం. అది మా గురుదేవులు మాకు అనుగ్రహించిన జ్ఞానం అని చెప్పండి. ఓం శ్రీ సాయిరామ్.